దిగండి దిగండి జాగ్రత్త మెల్లగా దిగండి రండి రండి మెల్లగా మెల్లగా చిన్న అమ్మా నువ్వు ఇక మీ నాన్నగారిని తీసుకొని నేను రేపు వస్తాను చాక్లెట్లు కూడా తెస్తాను సరేనా పిల్లకి అమ్మ నాన్న అన్ని నువ్వేరా నువ్వు చర్చ్కి వెళ్ళి భోంచేస్తూ ఉండు ఈ లోపు వీళ్ళందరినీ పంపించేసి నేను లేదు ఫాదర్ నాకు చాలా పనులున్నాయి ఇంకెప్పుడైనా వస్తాను అండి అదేం కుదరదు కొత్త కుక్ తీసుకొచ్చాను అందరికి లంచ్ ఏర్పాటు చేయమన్నాను నువ్వు వెళ్ళి అక్కడుండు నేను వచ్చేస్తాను నేను భోంచపోతే ఫాదర్ ఆ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో మరి నా భోజన విషయం పోరా సరే వెళ్తాలే ఏంటి తలుపేసి గడియ పెట్టకుండా దాని మీద నుంచి ఫోటో పెడతావా ఆ నీకు ఫోన్ చేసి చెప్తాను అసలు నువ్వు ఎవరు మహారాజువా అవును నేను మహారాజునే హా ఇక్కడికి రాని ఆ పెద్ద వస్తు ఏం చేస్తారంట ఏమిటి ఇక్కడ గొడవ పెద్దలని ఇక్కడ చూడండి మీ కోసం నేను స్పెషల్ గా ఫ్రేమ్ కట్టిచి తీసుకొచ్చిన ఫోటో మొత్తం నాశనం చేశాడు ఏం నాశనం చేశానా చూడండి ఫాదర్ తెలియకుండా తలపు తీశాను కింద పడింది అంతే దానికి ఇది తెగ రెచ్చిపోతుంది అయినా నువ్వు జిల్లా జిల్లా ఆ నిన్ను అసలు ఎక్కడ దొరికింది ఫాదర్ ఈ కొత్త కుక్కు దీని మోహం ఇది ఏంటి కుక్క ఈవిడ దేవా

ఏమిటి దేవా ఈ మధ్య ఇటు రావడమే మానేసావు దాడి మర్చిపోయావా నువ్వు శివుడి పాత్రలో శివతాండవం చేస్తే చూడాలని ఈ పిల్లలు కొన్ని నెలలుగా ఎదురు చూస్తున్నారు ఇక్కడికి వచ్చి మీ అందరినీ చూడాలని ఉంది కానీ పనుల ఒత్తిడి వల్ల రాలేకపోతున్నాను సరే కూర్చో నీకు పద్దెనిమిదేళ్ల వయసున్నప్పుడు నా దగ్గర నాట్యూ నేర్చుకోవడానికి శిక్షణ కోసం వచ్చినప్పుడు చూపించిన వినయ విధేయతలే ఇప్పుడు నీ ముఖంలో కనిపిస్తున్నా మీ ఆశీర్వాదం కదా ఇదంతా కానీ నువ్వు శిక్షణ మధ్యలోనే మానేసావు కదా పూర్వజన్మ సుకృతం వల్ల నాట్యంలో నీకెంతో నైపుణ్యం ఉంది ఆ నాట్యాన్ని ఈ పిల్లలకు నేర్పించి ఉంటే ఎంత బాగుండేది ఎప్పుడైనా ఈ ఊరు వచ్చినప్పుడు ఇక్కడ మిమ్మల్ని చూసే అదృష్టం కలుగుతుంది అదే నాకు మహాభాగ్యం నువ్వేంటి నీలకంట రావడం మానేసావు నేను దేవన్నతో కలిసి కర్ణాటకలో ఉంటున్నాను అలాగే ఉండాలి రాజుతోనేగా ప్రజలుండేది ఏమై నువ్వు అంతేనా ఇక్కడ ఊర్లో పనులన్నీ చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలని దేవాన్ని నన్ను ఇక్కడే ఉండమన్నారు అందుకే ఉండిపోయాను దేవా ఇప్పుడొచ్చా ఇప్పుడే వచ్చానండి మీరేలా ఉన్నారు మేము బాగానే ఉన్నా దేవకి ఇప్పుడు ఇతను మన అతిథి తాగడానికి ఏమైనా తీసుకురా అలాగేనండి ఆవిడిని చూశావా దేవా మనిషి మాత్రం ఇక్కడ ఆలోచనలు ఎక్కడో ఉంటాయి ఆవిడకి ఉన్న వాడి గురించి అప్పుడప్పుడు నిన్ను కలుస్తూ ఉంటాడు కదా అవునండి రెండు వారాల క్రితం వచ్చాడు అప్పుడే వెళ్ళిపోయాడు చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్న వాణ్ణి సొంత కొడుకులా దేవకి పెంచింది మధుని మేము అత్తామావంలా కాక సొంత తల్లిదండ్రులా పెంచాం అది వాడికి గుర్తుందో లేదో మీరేం బాధపడకండి వాడికి మీ ఇద్దరి మీద ఎంతో ప్రేమ ఉంది మీరంటే చాలా ఇష్టం నాకు తెలుసు లోకంలో వాడికి నా వాళ్ళెవరూ లేరు చిన్నప్పటి నుంచి వాడంటే అతిగా ఇష్టపడేది నువ్వక్కడవే దేవా ఇంకో పెయినావా నువ్వు నన్ను ఏమనుకుంటున్నావు పెద్ద తాగుబోతుని చేద్దాం అనుకుంటున్నావా నువ్వేమో తాగవో నాకు మాత్రం ఇంతకు ఇలా పోస్తుండవా ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు ఓ నా ప్రియ మిత్రమా నేను నీకు మందు పోసేది ప్రేమతో మాత్రమే కాదురా సరే గాని మన చెక్కల బిజినెస్ విషయం ఏంటో చెప్పు నేను చెప్పాను కదా డబ్బు విషయంలో నువ్వెట్టా చెప్తే నువ్వు నువ్వేం చేయాలో చెప్పు నేను అట్టానే శడాను ఎవరు మధు నువ్వెక్కడరా ఇక్కడే ఉన్నాను త్వరగా మన మధురా ఎవరు నీ అత్త కొడుక ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు ఏ మధు మీడియేటర్గా గా ఉన్నందువల్ల నీకేమైనా లాభం ఉందంటావా లేదురా అదే నిజం ఏ రోజు ఆ రోజు వచ్చిందంతా ఖర్చు పెట్టేస్తున్న జమీందారు కాని జమీందార్ ఆడే మాధు రై డియర్ ఫ్రెండ్ నమస్కారం నమస్కారం ఏం తెలుసా తెలియకి రెండు సంవత్సరాల క్రితం మా ఊరొచ్చి అరగొట్టినారు కదా అప్పటి నుంచి మధుకి మంచి ఆ తెలుసు మధు ఓ పెద్దామా కొంచెం నువ్వు వీటి ఆ శ్యామ్ తో తిరుగుతున్నావు వాడికి మన పాపకి అసలు పడదా నీకు తెలియదా దేవా శ్యామ్ నువ్వు అనుకుంటు కాదు చాలా మంచాడు సరే ఏంటి నువ్వు ఏదైనా మాట్లాడాలన్నా పాపయ్య స్పిరిట్ పోలీసులు పట్టుకున్నారు అది నువ్వే చేయించావని వాడు అంటున్నాడు ఆ ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చి నాతో చేయించుంటావని వాడు అంటున్నాడు కావాలంటే శ్యామ్ అడుగు శ్యామ్ అవసరం లేదు పాప ఎప్పుడు నా మీద అలా చెప్పడం అలా అన్న అన్నమాటమే నువ్వు చేసిన మొదటి తప్పు వాడు నిన్ను ఎందుకు వెనకేసుకొస్తున్నాడో అనుకుంటున్నారు నువ్వు వాడి ప్రాణం కాపాడమన్న విషయం ముమ్మాటికి నిజమే మధు తర్వాత మాట్లాడుకుందా మాట్లాడాలి మన మీద ఉన్న పగతో నన్ను శ్యామ్ చంపాలని ఆ పాపయ్య ఊరంతా మనుషులతో తిరుగుతున్నాడు ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది నువ్వు కాపాడుతావని నువ్వు చెప్తే వాడు వింటాడు నీ మాట కాదండి దేవా నేను ఏ తప్పు చేయలేదు నువ్వే నన్ను కాపాడాలి మాధు అసలు ఏంటి అవునండి మీరే మిమ్మల్ని కాపాడగలరా ఏంటి దేవా ఏం లేదురా నువ్వు ఒకసారి అర్జెంటుగా పాపకి ఫోన్ చెయ్యి హలో ఆగ్రో కెమికల్సా ఎండి ఉన్నారా ఎప్పుడు సరే సరే ఓకే ఎక్కడికే వస్తున్నారట ఇప్పుడు ఏం చేద్దాం సరే మన ఇద్దరం కలిసి ఇప్పుడే అది మరి వెళ్తా ఉన్నాను కదరా నువ్వు బండేకా నేను పండిది మధు వాళ్ళ పాపయ్యే మనిషి మేము ఊరంతా వెతుకుతున్నాం వాళ్ళని బయటికి రాగండ్రా మధుని ముట్టుకోవడానికి వీల్లేదు శ్యామ్ని కూడా అలా అనొద్దు వదలరా దేవా ఇందులోనూ తలదోర్చొద్దు ఇది శ్యామ్కి మాకు మధ్యన ఉన్న గొడవ వీణ్ణి మాకు వదిలేయి నీకు చెప్పేది అర్థం కదా మేము అందరం కలిసి పాపై దగ్గరికి వెళ్తున్నాం నువ్వు వెళ్ళిపో అలా ఉట్టి చేతులతో మేము వెళ్ళిపోతే పాపయ్య గారికి మేము అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం చూడండి మర్యాదగా చెప్తున్నాను వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఏం వెళితే వీళ్ళని తీసుకుని వెళతాం అట్టుకోండి రా Mmm. <laughs> <laughs>